ఒకప్పుడు ఇస్రాయేల్ దేశంలో డేవిడ్ అనే ఒక యువకుడు గొర్రెల కాపరిగా ఉండేవాడు. డేవిడ్ ఒక సైనికుడు కాదు, యోధుడు కాదు. అతను కేవలం తన తండ్రి గొర్రెలను పరిపాలించే ఒక బాలుడు. అతను దేవునిని ప్రేమించేవాడు మరియు అతని మీద పూర్తి విశ్వాసం ఉంచేవాడు. కానీ దగ్గరలోనే ఏదో భయంకరమైనది జరుగుతోంది. ఇజ్రాయేలీలు వారి శత్రువులైన ఫిలిస్తీయులతో యుద్ధంలో ఉన్నారు. ఆ యుద్ధభూమిలో ఒక రాక్షసుడు నిలబడి ఉన్నాడు. అవును, ఒక నిజమైన రాక్షసుడు. అతని పేరు గోలియత్. అతను 9 అడుగుల కంటే పొడవుగా ఉన్నాడు. భారీ కవచం ధరించాడు మరియు ఒక పెద్ద బల్లం కలిగి ఉన్నాడు. ప్రతిరోజు గోలియత్ ఇజ్రాయేలీ సైన్యాన్ని ఎదుర్కొని అరుస్తూ ఉండేవాడు, నన్ను ఎదుర్కోవడానికి ఎవరైనా పంపండి, వారు గెలిస్తే మేము మీ సేవకులుగా ఉంటాం, కానీ నేను గెలిస్తే మీరు మా సేవకులుగా ఉండాలి. ఇజ్రాయేలీలు భయపడ్డారు. ఎవరూ అతనిని ఎదుర్కోవడానికి ముందుకు రాలేదు. కానీ దేవునికి ఒక ప్రణాళిక ఉంది మరియు అది డేవిడ్ అనే ఒక యువక గొర్రెల కాపరిని కలిగింది. ఒకరోజు డేవిడ్ తండ్రి అతనిని యుద్ధభూమికి తన అన్నయ్యలకు తిండి తీసుకెళ్లమని పంపాడు. వారు సైనికులు. డేవిడ్ అక్కడికొచ్చినప్పుడు గోలియత్ యొక్క ధిక్కారాలను విన్నాడు మరియు ప్రతి ఒక్కరూ ఎంత భయపడుతున్నారో చూశాడు. కానీ డేవిడ్ భయపడలేదు. అతను అన్నాడు, జీవించే దేవుని సైన్యాలను ఎదుర్కోవడానికి ఈ రాక్షసుడు ఎవరు? నేను అతన్ని ఎదుర్కొంటాను. సైనికులు అతనిని ఆపడానికి ప్రయత్నించారు. నీవు కేవలం ఒక బాలుడివి. గోలియత్ ఒక శిక్షణ పొందని యోధుడు. కానీ డేవిడ్ నిర్ధారించాడు. అతను రాజు సౌలుతో చెప్పాడు, నేను నా తండ్రి గొర్రెలను కాసుకునేటప్పుడు దేవుడు నన్ను సింహాలు మరియు ఎలుగుబంట్ల నుండి రక్షించాడు. అతను ఈ రాక్షసుడిని ఎదుర్కోవడంలో కూడా నాకు సహాయం చేస్తాడు. కాబట్టి డేవిడ్ గోలియత్ని ఎదుర్కోవడానికి వెళ్ళాడు, ఖడ్గం లేదా కవచంతో కాదు, కానీ తన గొర్రెల కాపరికర్ర, ఒక స్లింగ్ మరియు ఒక సెలేటి నుండి తీసుకున్న 5 మృదువైన రాళ్లతో. గోలియత్ డేవిడ్ని చూసిన నవ్వాడు. నేను కుక్కన, మీరు నన్ను కర్రలతో ఎదుర్కోవడానికి వస్తున్నారు అని అతను అరిచాడు. కానీ డేవిడ్ స్థిరంగా నిలబడి అన్నాడు, మీరు ఖడ్గం మరియు బల్లెంతో వస్తున్నారు, కానీ నేను సర్వశక్తిమంతుడైన ఇజ్రాయెల్ దేవుని పేరుతో వస్తున్నాను. అతని పూర్తి శక్తితో డేవిడ్ తన స్లింగ్ను తిప్పి రాయిని విసిరాడు. అది గోలియత్ నుదుటిని తగిలింది మరియు రాక్షసుడు నేల మీద పడిపోయాడు. ఫిలిస్తీయులు ఎంతో ఆశ్చర్యపోయి పారిపోయారు మరియు ఇజ్రాయేలీలు యుద్ధంలో గెలిచారు. డేవిడ్ యొక్క ధైర్యం అతని స్వంత శక్తి నుండి రాలేదు. అది దేవుని మీద అతని విశ్వాసం నుండి వచ్చింది. అతను తెలుసుకున్నాడు, సమస్య ఎంత పెద్దదైనా దేవుడు దానికంటే పెద్దవాడు. మరియు డేవిడ్ దేవుని మీద విశ్వాసం ఉంచినందున అతను ఎవరూ అనుకోని పనిని చేయగలిగాడు. ఈ కథ మనకు గుర్తు చేస్తుంది, మన జీవితాలలో మనం కూడా రాక్షసులను ఎదుర్కొంటాము. బహుశా నిజమైన రాక్షసులు కాదు, కానీ అసాధ్యమైన పెద్ద సవాళ్లు. అది భయం, సందేహం లేదా ఎలా ఎదుర్కోవాలో తెలియని పరిస్థితి కావచ్చు. కానీ డేవిడ్ లాగానే మనం దేవుని మీద విశ్వాసం ఉంచి అతని సహాయం కోసం ఆశించవచ్చు. కాబట్టి మీరు చిన్నవారిగా లేదా భయపడుతున్నట్లు అనిపించినప్పుడు డేవిడ్ మరియు అతని 5 రాళ్లను గుర్తుంచుకోండి. దేవుడు మీ వైపు ఉన్నాడు.